జన సందోహంలో ఘనంగా జరిగిన నారా లోకేష్ జన్మదిన వేడుకలు. రైల్వే కోడూరు నియోజకవర్గంలో టీడీపీ ఆఫీసులో కార్యకర్తలు, నాయకులు మధ్యన అట్టహాసంగా జరిగిన నారా లోకేష్ జన్మదిన వేడుకలు. వేడుకల్లో భాగంగా కడప జిల్లా urban development authority chairman, TDP incharge Mukka Rupanandareddy తనయుడు యువనేత ముక్కా సాయి వికాస్ రెడ్డి, ముక్కా సాయి విశాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షుడు పంతగాని నరసింహప్రసాద్, కేకే చౌదరిలు భారీ కేక్ను కట్ చేసి కార్యకర్తలో అత్యంత ఉత్సాహాన్ని నింపుతూ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! రూపానంద రెడ్డి అన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
ఓ తలకాయలు వెనక్కి పెట్టండి.
ఓ పులే పులే. సార్,
సుక్కన్న, కొంచెం వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి. ఈ వరుస వెనక్కి రావాలా, రావాలి, ఇంకా రావాలా.
సార్, ఇటు చూడాలా. No, no, cell phone.
Cell ఫోనే కదా.
డాడీ చూడ పులి.
కుర్చీ కూడా నీ ముందర ఏం చేయలేకపోతాను కదా.